హలో అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. Welcome to Umas embroidery. కాకి కంటిన్యూస్గా అరుస్తుంది, ఆపుతుందేమో అని చూస్తున్నాను, అస్సలు ఆపట్లేదు. అమ్మా కాకమ్మా, ఆపమ్మా కాసేపు.
సో నేను వాటిని ఎంత బతిమాలినా ఇంకా అవి నా మాట వినలేదు. అయితే ఈరోజు మనం ఏ వర్క్ కోసం డిస్కస్ చేసుకుంటున్నామంటే, నేను షార్ట్స్ పోస్ట్ చేశాను కదండి, అందులో హయ్యెస్ట్ వ్యూస్ వచ్చిన డిజైన్ ఒకటి ఉంది. దాన్నే మనం ఫస్ట్ వీడియోలో చూద్దాము. ఈ వర్క్ చేయడానికి మనం హాఫ్ పట్టు ప్లస్ నెట్ ఫ్యాబ్రిక్ని కలిపి యూస్ చేసామన్నమాట. కస్టమర్ అయితే back neck front neck half పట్టు మీద వేసేసి హ్యాండ్స్ ఒక్కటి నెట్ ఫ్యాబ్రిక్ మీద వేయమన్నారు. నెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేయడానికి కస్టమర్ అయితే చాలా రకాలుగా తన థాట్స్ని అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే మొత్తం స్లీవ్ అంతా నెట్ ఉంటే తనకి ఇష్టం ఉండదని కూడా చెప్పారనమాట. అయితే నేను హ్యాండ్స్లో కూడా హాఫ్ పట్టు ప్లస్ నెట్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి హ్యాండ్స్ కింద పార్ట్లో నెట్ విజిబుల్ ఉండేటట్టు వర్క్ చేసి ఇచ్చానమాట. నెట్ మీద వర్క్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. ఏమాత్రం అటు ఇటుగా ఉన్నా కూడా కింద నెట్ అనేది చిరిగిపోద్ది. అది నెట్ కూడా డబల్ లేయర్ వేసుకోవాలి, అప్పుడే కొంచెం వర్క్ అయ్యేటప్పుడు ఫ్యాబ్రిక్ సపోర్ట్ వస్తుంది అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసిన తర్వాత నెట్ విజిబిలిటీ అయితే అలా ఉంది. సెకండ్ హ్యాండ్ అయితే వర్క్ స్టార్ట్ అయింది. హ్యాండ్స్కి వేసే డిజైన్లో నేను రెండు డిజైన్స్ అనేవి మిక్స్ చేసి ఒకే హ్యాండ్లో విజిబుల్ అయ్యేటట్టు చేశాను. మీకు ఇక్కడ చూపిస్తానండి. అంటే మెయిన్ డిజైన్ ఏంటి, దానికి మనం యాడ్ చేసింది ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మనం కొన్నిసార్లు కస్టమర్కి నచ్చినట్టు చేయడానికి రెండు మూడు డిజైన్స్ అనేవి మిక్స్ చేయాల్సి వస్తుందండి. ఫైనల్గా ఒక్క డిజైన్ అయితే ఇక్కడితో అయిపోయినట్టే, ఇక్కడితో ఫినిష్ అయిపోయిందండి ఒక డిజైన్. మనం ఇక్కడ నుంచి ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసి రెండో డిజైన్ అనేది ఇక్కడ యాడ్ చేసామన్నమాట. తర్వాత నేను ఫ్రేమ్ అనేది రిమూవ్ చేసి బ్యాక్ నెక్ స్టార్ట్ చేశాను. ఈ వర్క్లో అయితే నేను కంప్లీట్గా గోల్డ్ జరీయే యూస్ చేశానండి. ఎందుకంటే కస్టమర్కి శారీలో ఇంకే కలర్ మిక్స్ అయ్యి రాలేదు. కాకపోతే పింక్ మీద గ్రీన్ కలర్ స్టోన్స్ అంటించి ఇమ్మని చెప్పారు. జరీతో ఏ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. చూడ్డానికైతే ఆల్మోస్ట్ మగ్గంలాగే అనిపిస్తుంది. థ్రెడ్ ఫినిషింగ్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. నేను బ్యాక్ నెక్ వర్క్ చేసినప్పుడు ఫుల్గా అయితే వీడియో తీయలేకపోయాను, కాస్తే వీడియో తీసాను. తర్వాత ఏమో బ్యాక్ నెక్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం వెతుక్కుంటున్నానంటే బుటీస్ వేయాలి. సో దాని మ్యాచింగ్ బుటీస్ ఏ విధంగా వేస్తే బాగుంటుందని చెప్పి వెతుక్కుంటున్నాను. కొన్ని డిజైన్స్లో అయితే మ్యాచింగ్ బుటీ దొరికేస్తుందండి, కొన్నాటికి మనం బయట నుంచి తీసి వేయాల్సి వస్తుంది. ఫైనల్గా అయితే నేను ఒక బుటీని సెలెక్ట్ చేసి దాంతో వర్క్ వేసేసానండి. బుటీ ఒకటి టూ మినిట్స్ పట్టిందనమాట.
తినైతే ఫ్రంట్ నెక్ అనేది ప్రిన్సెస్ కట్ పెట్టించుకుంటానన్నారు, అందుకని నేను క్రాస్ నెక్ వేయకుండా స్ట్రైట్గా వేస్తున్నాను అనమాట ఫ్రంట్ నెక్. నేను మ్యాక్సిమం ఫ్రంట్ నెక్లోని బుటీస్ అనేవి ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచెస్ వరకు డిజైనే ఉంటుంది కాబట్టి ఇంకా ఫ్రంట్ నెక్లో ఎక్కువ స్పేస్ ఉండదన్నమాట. ఫైనల్గా blouse అయితే ఇలా ఉందండి. నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను, ఎందుకంటే నన్ను ఒక సిస్టర్ అడిగారు వర్క్ ఫినిషింగ్ చూపించండి అని. హాఫ్ పట్టు ప్లస్ నెట్ ఫ్యాబ్రిక్ కలిపి వర్క్ చేసిన స్లీవ్స్ అండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చాయి. బాగున్నాయి కదండి, నాకైతే చాలా నచ్చాయి. సో మీలో ఎవరికైనా ఈ వర్క్ నచ్చి వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ డిజైన్ కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. వర్క్ ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు మరిన్ని డిజైన్స్ చూడాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సోది లేకుండా తొందరగానే చెప్పేస్తుంటాను. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.